అడుగు పూర్తయిపోయింది చూడండి. ఇటు సైడ్ నాలుగు లైన్లు వచ్చినాయి, ఇక్కడ మధ్యలో మూడు లైన్లు వచ్చినాయి, ఇటు సైడ్ నాలుగు లైన్లు వచ్చినాయి. అల్లాను చూడండి. అల్లిన తర్వాత మనం మెయిన్ వైర్ ఎలా పెట్టుకోవాలి అనేది వైర్లలో చూపిస్తాను. ఇలా మెయిన్ వైర్ని నాలుగు అడుగులలోకి ఇట్లా దూసేయాలన్నమాట. ఇట్లా నాలుగు అడుగులలోకి దూసేస్తే వైర్ అనేది ఊడి రాకుండా స్టిఫ్గా ఉంటుంది. ఇట్లా నాలుగు పెట్టేసుకున్నాం. ఫస్ట్ ఒకటి రెండు మూడు నాలుగు అయిపోయింది చూడండి. దీని తర్వాత మనం అల్లుతూ రావాలన్నమాట. మనం ఇక్కడ గ్రీన్ వేసాం కదా, తర్వాత ఇక్కడ పింక్ కలర్ అల్లుతూ రావాలన్నమాట. ఇటు సైడ్ ఇరవై లైన్లు ఉన్నాయి కదా, ఇటు సైడ్ ఆ ఇరవై లైన్లు అల్లేసేయాలి. తర్వాత ఇక్కడ మనం కట్ చేయకోకుండా మళ్ళీ ఇటు సైడ్ పదకొండు లైన్లు వేసాం కదా, ఈ పదకొండు లైన్లు అల్లేసేయాలి. మళ్ళీ ఈ పదకొండు లైన్లు అయిన తర్వాత మళ్ళీ ఇటు సైడు మళ్ళీ ఇటు సైడు ఇరవై లైన్లు అల్లేసేయాలి. మళ్ళీ ఇటు సైడ్ పదకొండు, అట్లా చుట్టూరు నాలుగు సైడ్లు అల్లుకుంటూ రావాలన్నమాట. అట్లా నాలుగు పొరలు వచ్చేంత వరకు. ఇప్పుడు నాలుగు అల్లాం కదా, వన్ టూ త్రీ ఫోర్ అట్లా. అట్లా ఈ పింక్ వైర్ కూడా వన్ టూ త్రీ ఫోర్ అని అలాగా నాలుగు అల్లేసుకుంటూ రావాలన్నమాట. ఈ అల్లేదే చూపిస్తున్నాను చూడండి. బుట్టకు అడుగేసే విధానం అనేది పార్ట్ వన్లో చూపించాను. వైర్ ఎంత కట్ చేయాలి, ఎన్ని ఎంత పొడవు కట్ చేయాలి, ఎన్న ఇటు సేమ్ ఏ కలర్లు వేసుకోవాలి, అడుగు ఎట్లా వేయాలి అనేది చూపించాను. అది చూడండి. పార్ట్ వన్ చూస్తేనే మీకు ఏవైనా కానీ అర్థమవుతాయి. పార్ట్ వన్ చూసిన తర్వాత మళ్ళీ పార్ట్ టూ, పార్ట్ టూలో ఎలా వైర్లు మనం అడుక్కు వేసుకోవాలా, ఇటు సైడ్ మూ ఇటు సైడ్ నాలుగు, ఇటు సైడు నాలుగు, మధ్యలో మూడు ఎలా వైర్లు వేసుకోవాలనేది పార్ట్ టూలో చూపించాను. పార్ట్ త్రీ ఈ వైర్లు అంతా కంప్లీట్ అంతా అయిపోయినాక అడుగు మనం ఈ వైర్ని ఎలా అటాచ్డ్ చేయాలనేది మెయిన్ వైర్ను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. పార్ట్ త్రీలో ఇలా మెయిన్ వైర్ అటాచ్ చేసిన తర్వాత అల్లుకుంటూ నాలుగు సైడ్లు అల్లుతూ పోవాలి. నాలుగు సైడ్లు అల్లిన తర్వాత మనకు రౌండ్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఇటు సైడ్ పదకొండు లైన్లు వేసాం కదా, ఈ పదకొండు లైన్లు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఇటు సైడ్ ఇరవై లైన్లు వేసాం కదా, ఆ ఇరవై లైన్లు, మళ్ళీ ఇటు సైడ్ పదకొండు, మళ్ళీ ఇటు సైడ్ ఇరవై, నాలుగు సైడ్లు ఇటు ఇరవై, ఇటు ఇరవై, ఇటు పదకొండు, ఇటు పదకొండు, నాలుగు సైడ్లు ఉన్నాయి కదా. ఈ నాలుగు సైడ్లను అల్లుకుంటూ వచ్చేయాలన్నమాట. మనం వైర్ని ఎక్కడే కానీ కట్ చేయకోకుండా నాలుగు సైడ్లు అల్లుకుంటూ వచ్చిన తర్వాత నాలుగు లైన్లు అల్లాలన్నమాట. నాలుగు మూలలు కలుపుతూ అల్లుతూ అల్లుతూ నాలుగు లైన్లు అల్లేయాలి. ఇట్లా గ్రీన్ అల్లేసాం కదా, అట్లా పింక్ కూడా అల్లుతూ వస్తున్నామనుకో ఇది అయిపోతుంది అనమాట. నాలుగు లైన్లు అల్లిన తర్వాత మనం వైర్ని కట్ చేసి మళ్ళీ వైర్ని జాయింట్ చేసుకోవాలి, గ్రీన్ కలర్ వైర్. ఆ జాయింట్ చేసే వీడియో కూడా మీకు చూపిస్తాను పార్ట్ ఫోర్లో. మీకు ఎక్కడైనా కానీ మీకు అర్థం కాకుంటే మాకు అర్థం కాలేదక్క, వైర్ కట్ చేసే విధానం కానీ ఎంత పొడవు కట్ చేసుకోవాలా అని అర్థం కాకపోయినా చెప్పండి. అల్లే వీడియో మాకు ఇక్కడ అర్థం కాలేదక్క, అల్లే చోట అర్థం కాలేదు, కట్ చేసే చోట అర్థం కాలేదు, అడిగేసే చోట అర్థం కాలేదు అని చెప్పండి. ఎక్కడ అర్థం కాకపోయినా అక్కడ మళ్ళీ నేను వీడియో చేయడానికి చూస్తానన్నమాట. కామెంట్ బాక్స్లో చెప్పండి మాకు ఈజీ ఇక్కడ అర్థం కాలేదు, ఇక్కడ అర్థం కాలేదు. ఈ వైర్ కొంచెము పురి తిరుగుతుంది, ఆ వైర్ పురి తిరిగినప్పుడు మనం ఇట్లా పురి తీసేసుకోవాలా, పురి తీసేసుకొని అల్లుతూ రావాలన్నమాట. ఇటు సైడ్ ఇరవై లైన్లు అల్లే అల్లేది అయిపోయింది కదా. ఇరవై అల్లి అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ పదకొండు లైన్లు అల్లుకుంటూ రావాలన్నమాట. ఇది మనం ఇక్కడ క్రాస్ వస్తుంది అనమాట, త్రిభుజాకారంలో వస్తుంది అడుగు అనమాట. ఇక్కడ అడుగు వేసేటప్పుడు చూపిస్తుంది కూడా చూడండి త్రిభుజం. ఈడ మనం వీడికి ఇరవై లైన్లు అయిపోయింది, వీడికి ఇరవై లైన్లు అయిపోయింది. తర్వాత ఇక్కడ మళ్ళీ పదకొండో లైన్ ఇక్కడ మళ్ళీ మొదలు పెట్టినాం, ఇది త్రిభుజం వస్తుంది ఇక్కడ. మళ్ళీ ఇటు సైడ్ పదకొండు లైన్లు అల్లుతూ రావాలి ఇంతవరకు. ఇటు సైడ్ పదకొండు లైన్లు అల్లిన తర్వాత మళ్ళీ అటు సైడు మళ్ళీ మనం ఆ మూల తిరిగేసేయాలన్నమాట. నాలుగు మూలలు తిప్పుతూ ఇది వైర్ మెయిన్ వైర్ మటుకు కట్ చేయకోకుండా నాలుగు మూలలు మనము బుట్టను తిప్పుతూ అల్లేసేయాలన్నమాట. వైర్ కట్ చేస్తే మళ్ళీ మనకు బుట్ట రాదు.
వైర్ మెయిన్ వైర్ కట్ చేయకూడదు. మెయిన్ వైర్ నాలుగు నాలుగు లైన్లు పింక్ కలర్ అల్లేది అయిపోయిన తర్వాత మెయిన్ వైర్ కట్ చేయాలా. అప్పటి వరకు మనం కట్ చేయకూడదు. నాలుగు లైన్లు మెయిన్ వైర్ అల్లిన తర్వాత కట్ చేసే విధానం చూపిస్తాను.
ఫైల్స్ ఉన్నాయా అంకుల్?
అలాగే green colour joint wire joint వేసే విధానం కూడా చూపిస్తాను.
పది రూపాయలు.
పార్ట్ ఫోర్లో వస్తుంది వీడియో. నువ్వేందక్క అన్ని part one, part two, part three అని పార్టీ ఫోర్ పార్ట్ ఫోర్ అని లెందీగా చేస్తున్నావు అని అనుకుంటున్నానేమో, కానీ మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి కదండి. అందుకు పార్ట్ పార్ట్లు చేయవలసింది వస్తుంది. మీకు బుట్టలో ఏ పార్ట్ అర్థం కాకపోయినా నాకు కామెంట్లో చెప్పండి, ఫలానా పార్ట్ అర్థం కాలేదక్క మరి చెయ్యండి, నేను మళ్ళీ చేస్తాను. ఈ పదకొండు లైన్లు అల్లేది అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడు మళ్ళీ మనం ట్వంటీ లైన్స్ వస్తాయి కదా ఇటు సైడ్, ఆ ట్వంటీ లైన్స్ కూడా అల్లుకుంటూ చేయాలన్నమాట.
ఇంకోటి ఎంత అంకుల్? ఇరవై రూపాయలకి
అయిపోయింది కదా. ఇది మనం ఇక్కడ స్టార్టింగ్ చేసినాము, ఇక్కడ స్టార్టింగ్ చేసినాము. ఇక్కడ నుంచి ఇట్లా ట్వంటీ లైన్స్, ఇట్లా పదకొండు లైన్లు, ఇట్లా ఇరవై లైన్లు, ఇట్లా పదకొండు లైన్లు, నాలుగు మూలలు అయిపోయింది కదా కంప్లీట్. కంప్లీట్ అయిన తర్వాత మరి ఇటు సైడ్ మళ్ళీ రెండో లైన్ రెండో లైన్ వచ్చేస్తుంది అన్నమాట. చూపిస్తా రెండో లైన్ ఎలా వస్తుంది అనేది కొంచెం వాళ్ళని చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ లైన్, ఇది సెకండ్ లైన్ ఇక్కడ వచ్చింది. అట్లా మళ్ళీ సెకండ్ లైన్ కూడా నాలుగు సైడ్లు అల్లుతూ రావాలి. మళ్ళీ ఇక్కడ థర్డ్ లైన్ నాలుగు సైడ్లు అల్లుకుంటూ రావాలి. మళ్ళీ ఇక్కడ ఫోర్త్ లైన్ నాలుగు సైడ్లు అల్లుకుంటూ వచ్చి మళ్ళీ ఇక్కడ కట్ చేయాలన్నమాట. మనం ఇక్కడ కట్ చేసిన తర్వాత గ్రీన్ కలర్ వైర్ ఇక్కడ జాయింట్ చేయాలన్నమాట. అది కూడా కంటిన్యూషన్ వీడియో వస్తుంది, అది కూడా చూపిస్తాను అనమాట.
ఫైల్స్ లేవా అంకుల్?
ఈ పింక్ కలర్ నాలుగు లైన్లు అల్లిన తర్వాత మళ్ళీ గ్రీన్ కలర్ ఎట్లా జాయింట్ చేసుకోవాలా అనేది చూపిస్తాను. డిస్టర్బ్మెంట్ వచ్చే ప్లీజ్ అర్థం చేసుకోగలరు. సరేనా ఫ్రెండ్? పార్ట్ ఫోర్ మళ్ళీ వీడియో వస్తుంది చూడండి.